శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. దేవీ శరన్నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో దేవీ చతుషష్ఠి పూజా విధానంగా అమ్మవారికి పది రోజుల పాటు ఘనంగా చతుషష్ఠి ఉపచారములతో అమ్మవారికి పూజ చేయడం అనేటువంటిది జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా చక్కగా జరుగు జరుగుతూ ఉంది. అమ్మవారికి లలిత సహస్రనామాలో చతుషష్ఠి ఉపచారాఢ్య చతుషష్ఠి కళామయి అని మనం చదువుతాం. అమ్మవారికి చతుషష్ఠి ఉపచారములంటే చాలా ప్రీతి. అంటే ఈ పూజలో సాధారణ పూజ కంటే కూడా నాలుగు రెట్ల అధికంగా పూజ ఉంటుంది. చతుషష్ఠి అంటే అరవై నాలుగు ఉపచారములు. అమ్మవారికి మంత్రపూర్వకంగా కాటుక పెట్టడము, మంత్రపూర్వకంగా ఆభరణాలు తొడగడము, మంత్రపూర్వకంగా అమ్మవారికి కేశాలకు తల తలంటు చేయడము, అమ్మవారికి మంత్రపూర్వకంగా కేశాలకు సంపెంగ నూనె రాయడము, మంత్రపూర్వకంగా అమ్మవారికి దిష్టి తగలకుండా కాలికి చుక్క పెట్టడము, ఇలా చాలా ఉంటాయి. అరవై నాలుగు ఉపచారాలు ఉంటాయి. ఇవి చూసి తరించాల్సిందే. హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రము చతుషష్ఠి ఉపచార పూజ జరుగుతుంది. అదేవిధంగా durgashtami రోజున కానీ maharnavami రోజున కానీ చండీ హోమము, దుర్గా సూక్త హవనాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నంబర్కి ఒక మెసేజ్ పెట్టండి. దేవీ శరన్నవరాత్రుల్లో మీ గోత్రనామాలు ఇంక్లూడ్ చేయాలి అనుకుంటే కనుక ఒకసారి నన్ను సంప్రదించండి. మీ గోత్రనామాలతో నిత్యము చతుషష్ఠి ఉపచార పూజ, ఒకరోజు చండీ హోమము, మీ పేరున suvasini puja జరుగుతుంది. ఒక ముత్తైదువకు సువాసిని ద్రవ్యాలన్నీ కూడా సుగంధభరితమైనటువంటి ద్రవ్యములతో పాటు ఒక మంచి చీర, బ్లౌజ్ పీస్ కూడా ఆమెకు పెట్టి suvasini puja చేయడం కూడా జరుగుతుంది. కనుక ఈ పూజలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్ని సంప్రదించండి. నమస్తే.